హాయ్ ఫ్రెండ్స్, computer work blouse stitching అయితే ఈరోజు మీకు చూపించేస్తున్నానండి. నెక్ని లైనింగ్ అతికేస్తున్నాను. వీడియో ఫాస్ట్ ఫార్వర్డ్లో అయితే పెట్టేశానండి. చాలా పెద్ద వీడియో అయితే అయిపోయింది, అందుకని మీకు చిన్నగా అయితే చూపించేస్తున్నాను. దీన్ని కటింగ్ చేసేసుకుని చాలా జాగ్రత్తగా అయితే కటింగ్ చేయాలి ఫ్రెండ్స్. ఇలాంటి వర్క్ బ్లౌజెస్ని టక్స్ అయితే ఇచ్చేస్తున్నాను. మూలల్లో బాగా తిరుగుతుంది ఇలా కొంచెం కొంచెం టక్స్ ఇవ్వడం వల్ల. దీన్ని అయితే బ్యాక్ సైడ్కి టర్న్ చేసేస్తున్నాను. ఇదిగోండి, మంచి నీట్గా అయితే వచ్చేసింది. ఈ బ్లౌజ్కి అయితే చాలా ఈజీగా అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. వేరే మోడల్ బ్లౌజ్ అయితే కొంచెం ఇబ్బంది పెడుతును. కొన్ని బ్లౌజ్ డిజైన్స్ అయితే మూలలు సరిగ్గా తిరగవు. అలాంటప్పుడు ఈ విధంగా టర్న్ స్క్రూ సహాయం అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్. నెక్ మొత్తం అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే లైనింగ్ని మెయిన్ క్లాత్ని కలిపి చుట్టూరా కుట్టేసుకుంటున్నాను. స్టిచ్చింగ్ అయిపోయినాక ఇలా వేస్ట్ క్లాత్ని అయితే రిమూవ్ చేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక నడుము దగ్గర క్లాత్ని కూడా రిమూవ్ చేసేసుకుంటున్నాను. నడుముకైతే ఇక బెల్ట్ అయితే అతికేయాలి. టూ ఇంచెస్ క్లాత్ని తీసుకుని బెల్ట్ అతికేయాలి. అంతకంటే ముందు ఇక్కడ నడుముకి డాట్స్ అయితే వేసుకోవాలి. రెండు వైపులా ఫోర్ ఇంచ్ ఫోర్ ఇంచ్ అయితే పెట్టేసుకుని వేసేసుకుంటున్నాను.
ఇక బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇక హ్యాండ్స్ని అయితే కుట్టేస్తున్నాను. లైనింగ్ని అతికేసి టర్న్ చేసేసి మూడు వైపులా స్టిచ్చింగ్ చేసేస్తున్నాను. ఇక సెకండ్ హ్యాండ్ని కూడా ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ వర్క్ వచ్చిన దగ్గర అయితే నీట్గా కుట్టేసుకున్నాను. దీన్ని టర్న్ చేసేసి పైన కూడా ఒక స్టిచ్ అయితే వేసేసుకుని ఇక మిగిలిన మూడు వైపులా కూడా స్టిచ్చెస్ అయితే వేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా వేస్ట్ క్లాత్ని కూడా రిమూవ్ చేసేసుకోవాలి. ఇక రెండో వైపు క్లాత్ని కూడా ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక దీన్ని కూడా టర్న్ చేసి పైన ఒక కుట్టు అయితే వేసేసి చుట్టూ కూడా మూడు వైపులా అయితే స్టిచ్చింగ్ చేసేసి ఇలా వేస్ట్ క్లాత్ని రిమూవ్ చేసేసాను. ఇక ఇప్పుడైతే చాక్ పీస్తో డాట్స్ని డ్రా చేసుకుని ఈ విధంగా రెడీ చేసుకుని స్టిచ్చెస్ అయితే వేసేసుకోవాలి ఫ్రెండ్స్. వీటిని బ్లౌజ్ కటింగ్ చేసినప్పుడే చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చేయాలి ఫ్రెండ్స్. అప్పుడైతే మనం ఈజీగా స్టిచ్చెస్ వేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. మిగిలిన స్టిచ్చింగ్ అంతా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను friends. Thank you for watching. Bye friends.